పూర్తి లేక పెద్ద చిత్రాన్ని చూస్తున్నారు. ఆవిష్కరణను గ్రహిస్తున్నారు. పూర్తి లేక పెద్ద చిత్రాన్ని చూస్తూ ఉంటే ప్రతిదీ దాని పెద్ద ఫ్రేమ్వర్క్లో కలిసిపోయి ఉండడాన్ని గమనిస్తారు. దీనిలోని సత్యవంతమైన లేక నిజమైన అర్థాన్ని తెలుసుకుంటారు. మీరు జాక్షో పజిల్ మీద పనిచేస్తున్నట్లు ఊహించండి. ముక్కలన్నిటినీ ఒక మూలగా ఉంచితే మీకొక చిన్న ఇల్లు కనబడుతుంది. తరువాత మీరు శాంతం తేడాగా ఉన్న ఇంకొక ప్రదేశంలో పనిచేస్తారు. ఒక చెట్టు కూడా కనిపించవచ్చు. ఈ రెండు కలిసి ఉన్నట్లు మనకు అప్పుడే తెలీదు. ఇంకొక భాగంలో వర్క్ చేసి దేశంలోని చిత్రాలను మడతలు విప్పినట్లయితే అప్పుడు మనకు కలిసి ఉన్నట్లు తెలుస్తుంది. ఆ చెట్లు మరి ఇళ్ళు కలిసి ఒక సీన్ లాగా అనిపించవచ్చు. కానీ ఇవి కూడా పెద్ద చిత్రంలో భాగమే. ఇప్పటికే మీకు చాలా విషయాలు తెలుసుంటాయి. మీరు నేర్చుకున్నవి, మీరు చేసే ఉద్యోగము, మీకు కలిగే అనుభవాలు ఏదో ఒక రకంగా పెద్ద చిత్రంలోని భాగాలే. అప్పటికప్పుడు అవి ముఖ్యమైనవిగా అనిపించవు. పెద్ద చిత్రంగా చూసినప్పుడు వాటి ప్రాముఖ్యత అర్థమవుతుంది. మీ జీవితాన్ని గురించి మీ పూర్ణాత్మకు ఒక పెద్ద ప్రణాళికే ఉంటుంది. ఇప్పటికిప్పుడు మీకు తెలియనప్పటికీ ప్రతి అనుభవం కూడా చిత్రంలో కుదురుకుని ఏదో ఒక రూపంలో మీకు విలువను కలగజేస్తుంది. మీరు పూర్ణాత్మతో సంబంధం ఏర్పరచుకుంటే పెద్ద చిత్రం గురించి ఇంకా నేర్చుకుంటారు. మరి గొప్ప స్క్రీన్లో మీ పాత్ర ఏమిటో తెలుస్తుంది. ఈ అత్యంత గొప్పదైన చిత్రాన్ని చూడగలిగిన వారిని ద్రష్టలు అంటారు. ఎందుకంటే వీరికి మిగతా వారికన్నా గొప్ప దృష్టి ఉంటుంది. దివ్య దృష్టితో చూడగలగడం నేర్చుకుంటే మీరు చూడగలుగుతారు. మనుష్య జాతికి ఏమి జరుగుతున్నదో పెద్ద చిత్రంలో మీరు చూడగలిగితే దానిలో మీ పాత్ర ఏమిటో, మీరు ఏ విధంగా అందులో సేవ చేయగలరో తెలుస్తుంది. మీ చుట్టూతా దట్టమైన పొగమంచు ఉన్నట్లు ఊహించండి. అది ఎంత ఎక్కువగా ఉందంటే అక్కడ కొన్ని చెట్లను మాత్రమే చూడగలుగుతున్నారు. ఆ మంచు పైకి లేపబడుతుంటే మీరు కొండపైకి ఉన్నట్లు అర్థమవుతుంది. పొగమంచు అలా పైకి లేపబడుతుంటే దూరంలో మీకు ఇంకా కొన్ని కొండలు కనిపిస్తాయి. తరువాత చుట్టూతా ఉన్న వాతావరణమంతా స్వచ్ఛంగా కనపడుతుంది. మీ పూర్ణాత్మ యొక్క కళ్ళ ద్వారా ఇంకా గొప్పదైన దృష్టితో ఈ ప్రపంచాన్ని చూస్తారు. ఈ గొప్ప విజన్తో మీ ఆధ్యాత్మిక ఎదుగుదల మీ లోపల నుండే వస్తుంది. మీ ఆత్మ చూపించిన దిశగా సాగాలి. ఆధ్యాత్మిక ఎదుగుదల ఒక సిరీస్, ఒకదాని తర్వాత ఒకటిగా ఆవిష్కరింపబడుతుంది. కొంతమంది భూపరిధిని మందంగా భావిస్తారు. పదార్థానికున్న ఈ సాంద్రత స్వభావం వలన తెలియని ముసుగు సృష్టించబడుతుంది. ఎక్కువ మంది అంటే పరిణతి చెందిన ఆత్మలైనా సరే వాళ్ళెవరో అనేది మర్చిపోతారు. మనము గుడ్డిగా ముందుకు వెళుతుంటాం, కానీ ఏదో చేయవలసిన పని, లక్ష్యం గురించి కొంచెం ఎరుకతో ఉంటాము. మీ పరిధిలో ఎదుగుదలకు ఎక్కువ అవకాశం ఉండడానికి ఇదొక కారణం. ప్రతిదీ ఛాలెంజింగ్గానే ఉంటుంది. పూర్ణాత్మ యొక్క జ్ఞానం, తెలివి ఒకదాని తరువాత ఒకటి ఆవిష్కరింపబడతాయి. ఏ క్షణంలో ముసుగు తొలగుతుందో అప్పుడు మీకు అంతర్దృశ్యాలు కనబడతాయి. కొత్తదనాన్ని అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే ముసుగు తొలగించబడుతుందో ఈ వాస్తవం వెనకాల ఉన్న అంతర దృశ్యాలను వస్తువులుగా ఇంతకుముందు కనీసం ఆలోచననైనా చేయని వాటిని చూడగలుగుతారు. మీ పూర్ణాత్మతో సంబంధం బలమయ్యే కొద్దీ మీరు దాని యొక్క గొప్ప బుద్ధిని, చిత్ర శాస్త్రానికి ఎక్కువ ఎరుకతో ఉంటారు. మీకు అసహజమైన ఆలోచనలు, ప్రశ్నలు రావచ్చు. ఇతర పరిధులలోని అంతర దృశ్యాలను, గత జన్మలను, ప్రకృతి వాస్తవాన్ని, కాలాన్ని, శూన్యాన్ని గురించి తెలుసుకుంటూ ఆశ్చర్యపోతారు. ఇంతకుముందు ఉత్సాహం లేని వాటి గురించి తెలుసుకోవటానికి, పరిశోధించడానికి ఉత్సాహము చూపిస్తారు. రివల్యూషన్స్ రహస్యమును తెలియజేయుట లేక ఆవిష్కరణలు అంటే తాత్కాలికంగా తెలియని తనాన్ని దూరం చేస్తూ మీ పూర్ణాత్మ యొక్క జ్ఞానాన్ని సంపాదించడం. గ్రేటర్ రియాలిటీలో మీరు భాగమేనని, మానవులకు సంబంధించిన ఉన్నతమైన ప్రణాళికను, ఉన్నతమైన అభిప్రాయాలను రెవల్యూషన్స్ మీకు చెప్తాయి. ఒకలాగా వచ్చే అంతర దృశ్యాల ద్వారా మీ మార్గం గురించి, మీరు తర్వాత తెలుసుకోబోయే స్టెప్స్ గురించి నేర్చుకుంటారు. ఉన్నతంగా తెలివిగా సంఘటనలు ఎలా జరుగుతున్నాయో రెవల్యూషన్స్ మీకు చూపిస్తాయి. ఇతరుల గురించి జరిగే సంఘటనల గురించి గొప్పగా అర్థం చేసుకుంటారు. మీరు నెమ్మది నెమ్మదిగా జీవిత పరమార్థాన్ని, విశ్వం యొక్క ఉద్దేశాన్ని, ఎందుకు ఏమిటి అని అర్థం చేసుకుంటారు. ప్రతి రెవల్యూషన్ మీ పరిధికి ఉన్నత పరిధులను మధ్యనున్న ముసుగులను ఎత్తివేసి సంపూర్ణ చిత్రాన్ని చూపిస్తుంది. ముసుగులు తొలగిన కొద్దీ ఈ విశ్వానికి, మీ జీవితానికి సంబంధించిన విజన్స్ విస్తరింపబడటాన్ని చూస్తారు. ఉన్నత సత్యాలకు సంబంధించి మీకు తెలీదు. ఎప్పుడైతే పూర్ణాత్మ యొక్క పరిధులు లేని తత్వానికి మీరు ఓపెన్గా ఉంటారో అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఈ విశ్వం ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో సంపూర్ణ చిత్రం చూపిస్తుంది. మీరు కార్యకారణాన్ని అర్థం చేసుకుంటారు. మీరు చేస్తున్న ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గానే ఉన్నట్లు తెలుసుకుంటారు. కొన్ని విషయాలలో మనకుండే అసౌకర్యం కూడా మనల్ని మన లక్ష్యం వైపు ప్రయాణింపజేస్తుందని తెలుసుకుంటాం. మీకు కలిగే అనారోగ్యం కేవలం మీ శరీరాన్ని సమంగా చేయడానికి, హయ్యర్ వైబ్రేషన్కి తీసుకురావడానికి లేక తన ప్రేమను తాను పొందడానికి సహాయం చేస్తుంది. సంపూర్ణ చిత్రాన్ని చూసినట్లయితే మనశ్శాంతిని పొందుతాము. విశ్వం పర్ఫెక్ట్ మార్గంలో పనిచేస్తుందని, మన ఉన్నత స్థితి కోసమే అన్నీ జరుగుతాయన్న విశ్వాసం కలుగుతుంది. సంపూర్ణ చిత్రాన్ని చూడడం ద్వారా మీ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. మిమ్మల్ని మీరు క్వశ్చన్స్ అడగడం ద్వారా రెవల్యూషన్ని గ్రహించవచ్చు. నేనక్కడ ఎందుకున్నాను, నేను ఏమి చేయడానికి ఇక్కడ ఉన్నాను అని విశ్వ నిర్మాణాన్ని గురించి రెవల్యూషన్స్ ద్వారా తెలుసుకోవడానికి మీ ఇమాజినేషన్ని ఉపయోగించండి. ప్రశ్నల గురించి ఆలోచించండి. అవే సమాధానాలను ఆహ్వానించి సంపూర్ణ చిత్రం ఏర్పడటానికి కారణమవుతాయి. ప్రశ్నలను ఇలా అడగాలి: నేను ఎక్కడ నుండి వచ్చాను? నేను చనిపోయిన తర్వాత నాకేమవుతుంది? లైఫ్లో ఉన్న ప్లానెట్ భూమి ఒక్కటేనా? నేను ఇతర పరిధులలోనికి ప్రయాణించి నివసించగలనా? నాకు గత జన్మలు ఉన్నాయా?
మీరు ఆధ్యాత్మికంగా ఎదిగినట్లయితే మీ జీవితోద్దేశం అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడే మీ చర్యల గురించి ఆలోచించండి. మిమ్మల్ని ప్రశ్నించుకోండి, ఈ చర్య యొక్క సత్యవంతమైన అర్థం ఏమిటి? నా జీవిత పూర్తి చిత్రంలో ఇది ఎలా కూర్చబడుతుంది? ఎలా నేను చేసే పని ద్వారా ప్రపంచానికి కాంతిని అందించగలుగుతాను? ఈ ప్రశ్నల ద్వారా మీ జీవితోద్దేశానికి మీ పనులకు ఉన్న సంబంధం అర్థమవుతుంది. మీకు కలిగే అంతర దృశ్యాల ద్వారా ఇంతకుముందు మీరు నెరవేర్చిన కార్యాలు ఇప్పటి మీ పనిలో కూర్చబడటం గమనిస్తారు. మీ ప్రత్యేకమైన జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవడం కోసం మీకు చాలా సమాచారం అందుతుంది. ఈ సమాచారాన్ని అడగడం ద్వారా మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చగలుగుతారు. ఇంకా ఇంకా పాఠాలు నేర్చుకోవలసి ఉంది. ఉన్నతమైన లక్ష్యాలను అభివృద్ధి చేసుకోవాలి. మానవులకు మీరు ఉద్దేశించుకున్న ప్రత్యేకమైన సహాయాన్ని చేయాలి. ఈ పాఠము చివరలో ధ్యానం చెప్పబడింది. అది గ్రంథాలయానికి ప్రయాణం. ఈ గ్రంథాలయం లైబ్రరీలో ఆకాశిక్ రికార్డ్స్ ఉంటాయి. దీనిలో మన జీవితం మరి ఇతరుల జీవితాల గురించి ఉంటుంది. విశ్వ మేధస్సు యొక్క ఉన్నత పరిధులలో ఈ లైబ్రరీ ఉంది. మీ ఊహాశక్తి ద్వారా లైబ్రరీకి చేరుకోవచ్చు. మీ గత జన్మల చరిత్రలు అన్నీ ఈ ఆకాశిక్ రికార్డులో ఉంటాయి. మీరు విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు ఆవిష్కరణలు, రెవల్యూషన్స్ వస్తాయి. థామస్ ఎడిసన్కు పగలు అతను తీసే కునుకు ద్వారా చాలా మంచి ఐడియాలు వచ్చేవి. అతను శరీరానికి విశ్రాంతినిస్తూ మామూలుగా ఉండే ఎరుకను ఆపేవాడు. సంవత్సరాల తరబడి ఆల్బర్ట్ ఐన్స్టీన్ కాలం శూన్యం గురించి ప్రశ్నలు అడిగి చివరి థియరీ ఆఫ్ రిలేటివిటీని ప్రతిపాదించాడు. విశ్వం చివరి వరకు అతను కాంతి ప్రవాహంలో ప్రయాణించాడు. దీని వలననే అతను ఎదురుచూస్తున్న దానిని సాధించాడు. మెడిటేషన్ ధ్యానంలో కానీ నడిచేటప్పుడు కానీ రెవల్యూషన్స్ రావచ్చు. రెవల్యూషన్స్ అనేవి ఊహా పరిశోధనలు. ఇవి ప్రకృతిపరమైన వాస్తవాలను, జరగబోయే సంఘటనల గురించి దృశ్యాలను, మీ జీవితంలో జరుగుతున్న వాటి గురించి అర్థాన్ని చూపిస్తాయి. రెవల్యూషన్స్ అనేవి సామాన్యంగా కానీ లేక క్లిష్టంగా కానీ ఉండవచ్చు. రెవల్యూషన్స్ వాటితో పాటు ఒక ప్రత్యేకమైన భావనను మోసుకొస్తాయి. కొంతమందికి ఒళ్ళు గగ్గురు పొడిచినట్లుగా, లేక దబ్బున కొట్టినట్లుగా, లేక ఇతర భౌతిక పరమైన సెన్సేషన్స్ రావచ్చు. మరికొన్నిసార్లు భౌతికమైన సెన్సేషన్స్ ఉండకపోవచ్చు, కానీ మానసికపరమైన క్లిక్ ఉంటుంది. అనేక రకాలుగా రెవల్యూషన్స్ని మనము గ్రహించగలుగుతాము. దృశ్యాల రూపంలో తిన్నగా మెదడులోనికి రావడం, ఛానలింగ్ ద్వారా, ఏదైనా పుస్తకం చదవడం ద్వారా, లేక ఏదైనా వినడం ద్వారా రావచ్చు. నేను ఎందుకు పుట్టాను, ఈ తల్లిదండ్రులనే ఎందుకు ఎన్నుకున్నాను అని ఒక ఆమెను తెలుసుకోవాలనిపించింది. ఒకరోజు ఆమె కూర్చొని సంగీతం వింటూ ఉంది. అప్పుడు ఆమెకు ఒక మెసేజ్ వచ్చింది. సహృదయతను అభివృద్ధి చేయడానికే నీవు వచ్చావు. ఇంతకుముందు అన్ని జన్మలలో నీవు నీ హృదయాన్ని అన్ని పరిస్థితులలోనూ మూసే ఉంచావు. అప్పుడు నిన్ను ప్రేమించని, నీతో గడపడానికి సమయం లేని, నిన్ను విమర్శించే తల్లిదండ్రులనే ఎన్నుకున్నావు. కానీ ఇప్పుడు తెలుసుకున్నావు, వాళ్ళు నీ తల్లిదండ్రులు, నీవు వారి బిడ్డవు, వారిని ప్రేమించాలని తెలుసుకున్నావు. ఇంతకు ముందు ప్రేమించొద్దని నిర్ణయం తీసుకున్న వారిని కూడా ప్రేమించావు. పారమార్థికంగా ఎదిగావు. మీరు గ్రహించే ఐడియాలను నమ్మడానికి రెవల్యూషన్స్ మిమ్మల్ని పురికొల్పుతాయి. మీరు ఆధ్యాత్మికంగా కొంత అభివృద్ధి చెందిన తరువాత మీ మేధస్సు ద్వారా, అంతర జ్ఞానేంద్రియాల ద్వారా చాలా సమాచారము లభిస్తుంది. అంతర దృశ్యాలను, రెవల్యూషన్స్ని నమ్మడం ద్వారా మీరు వాటిని గ్రహించే శక్తిని అభివృద్ధి పరుచుకుంటారు. మీ మైండులోకి ఏదైనా కొత్త ఐడియా వచ్చినప్పుడు నేలను పగులగొట్టుకొని వచ్చే చిన్న మొలకలాగా దానిని గురించి మీరు ఆలోచిస్తారు. మీకు మీరు ఇలా చెప్పుకుంటే ఆ ఐడియా ఇంకా బలంగా నాటుకుంటుంది. ఈ ఐడియాను అనుసరించడానికి అవకాశం ఉంది. ఇది సత్యవంతం. విశ్వం ఈ మార్గంలో పనిచేస్తుండవచ్చు. మీకు వచ్చే కొత్త భావాలకు మీరే రక్షకులు. అభివృద్ధి పరచండి, అవి అభివృద్ధి చెందేలా ప్రోత్సహించండి. మీరు గ్రహించే అంతర దృశ్యాలను నమ్మడం నేర్చుకోండి. ఏదైనా ఒక రిలేషన్ మొదట వచ్చినప్పుడు అది పూర్తిగా తయారై ఉండకపోవచ్చు. ఏదైనా మీకు ఒక్క క్షణం దర్శనమివ్వవచ్చు.
మరి మీరు దానిని అర్థం చేసుకోవటం అనేది చాలా కష్టం. మామూలుగా రెవల్యూషన్స్ మొదట మీకు తయారవనటువంటి చెల్లాచెదరు ఆలోచనలుగా కనబడతాయి. కొత్త ఐడియాలు మీ ద్వారా మీకు తెలియనంతగా మీలో ప్రవహిస్తూ ఉంటాయి. లేక మొదటి ప్రయత్నంలోనే మీరు వాటిని సంపూర్ణంగా పొందవచ్చు. మీ అంతర దృశ్యాలతో ప్లే చేయండి. మీరు అర్థం చేసుకున్నట్లయితే ఒకదాని తరువాత ఒకటి మరి స్థిరంగా పెరిగే అంతర దృశ్యాలు మీకొక పూర్తి చిత్రాన్ని అందిస్తాయి. మీకు వచ్చిన కొన్ని ఐడియాలు మీరు జీవించడానికి కొత్త మార్గాలను చూపిస్తూ ఒక క్షణం గొప్ప ఉద్రేకాన్ని లేక ప్రేరణను కలిగిస్తాయి. మొదట ఏ దారిలో వాటిని అమలు పెట్టాలో తెలీదు. కానీ మీరు వాటితో ప్లే చేసినప్పుడు ఒక మార్గం కనిపిస్తుంది. దీని ద్వారా మీరు ప్రస్తుతము ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారు, మరి ఏ స్థితికి చేరుకోవాలనుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. మీ అంతర దృశ్యాలను అమలులో పెట్టాల్సి ఉన్నప్పటికీ అవి పూర్తిగా అర్థమైన తరువాత అమలులో పెడితే అవి విజయవంతమవుతాయి. ఈ ఐడియాల గురించి ఆలోచించినట్లయితే అవి సంపూర్ణమవుతాయి. పరిస్థితులను ఏకకాలమందు సంభవించు విషయాలు జనులను మీ అంతట మీరే ఆకర్షించడం మొదలు పెడతారు. మీరు అన్వేషణలో ఉంటూ సమాధానాల కోసం, అర్థం కోసం వెతుకుతున్నట్లుగా ఫీల్ అవ్వచ్చు. మీకు ప్రతిదీ ఒకేసారిగా తెలియజేయబడాలని కోరుకోవచ్చు. రెవల్యూషన్స్ ఎప్పుడూ కూడా మీకు వరుసవారీగా అందించబడుతుంటేనే సౌకర్యంగా ఉంటాయి. సమాచారం చాలా తొందరగా లేక చాలా వేగవంతంగా బహిరంగం చేయబడినట్లయితే అది మిమ్మల్ని తికుమక పెడుతుంది. మీకా జ్ఞానం కలగాలంటే మీలో ఇప్పుడు ఉన్న నమ్మక వ్యవస్థను కఠినమైన విధంగా మార్చుకోవాల్సి ఉంటుంది. గొప్ప వాస్తవాన్ని అర్థం చేసుకుంటూ ఇప్పుడు మీరు ఎంత వరకు హ్యాండిల్ చేయగలరో అంతవరకు మీకు అందజేయబడుతుందని నమ్మండి. ప్రతిసారి మీరు పొందే రెవల్యూషన్ ప్రస్తుతం మీకున్న నమ్మక వ్యవస్థను అర్థం చేసుకునే స్థితికి సరిపోయేవిగా ఉంటాయి. కొన్ని రెవల్యూషన్స్ కొత్త వాస్తవాలను దర్శించేవిగా, జీవితాన్ని అనేక కోణాలలో చూపించేవిగా ఉంటూ మిమ్మల్ని పురికొల్పుతాయి. అవకాశం ఉన్నంత వరకు కొత్త ఐడియాలను తీసుకోవడానికి నమ్రతగా, నిష్కపటిగా ఉంటే అంత ఎక్కువగా అంతర దృశ్యాలను గ్రహించగలుగుతారు. మంచి మార్గాలలో మీరు అంతర దృశ్యాలను ఉపయోగించుకొని మీ జీవిత సమస్యలను పరిష్కరించుకోవటం అనేది ముఖ్యం. అంతరదృశ్యాలు, రెవల్యూషన్సు మొదట మిమ్మల్ని తాకినప్పుడు మీలో ఉత్సాహము, ఉద్రేకము, స్వేచ్ఛను పొందిన భావన కలుగుతాయి. ఈ ఉన్నతమైన ఉత్సాహపరిచే భావాన్ని అనుసరిస్తూ ఒక సమయం వస్తుంది. అప్పుడు ఆ భావం సన్నగిల్లుతుంది. ఇప్పుడు మీ అంతర దృశ్యాలను బయటకు తీసుకువచ్చి తగిన విధంగా మీ జీవితంలో పెట్టాలి. ఉదాహరణ, మీ జీవితాశయానికి సంబంధించిన ఒక దాని తర్వాత ఒకటి రెవల్యూషన్ని మీరు గ్రహించి వాటిని ఒక కొత్త దిశగా మీ భవిష్యత్తులోనికి తీసుకోవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగాన్ని పరీక్షించుకోవలసిన అవసరముందని నిర్ణయించుకొని అవసరమైతే కొత్త చర్యలను తీసుకోవాలి. ఈ కొత్త మార్గం మీకు మరి ఇతరులకు ఎలా మంచిని సృష్టిస్తుందని మిమ్మల్ని చాలా ఉద్రేకపరిచే ఆలోచనలు రావచ్చు. మీ అంతర దృశ్యాలను అమలులో పెట్టడానికి మంచి ఉత్సాహంగా ఫీల్ అవుతారు. మీ కొత్త భవిష్యత్తు మార్గం గురించి మీరు మొదటగా ప్రేరేపించబడిన తరువాత మీకు ఏ చర్య సూచించబడినవో వాటి ద్వారా ప్రయాణించవలసిన అవసరం ఉంది. రెవల్యూషన్స్ని గ్రహించినంత మాత్రాన సరిపోదు, వాటిని అమలులో పెట్టడం ద్వారా ఎదగాలి. మీకు వచ్చే సృజనాత్మకమైన ఆలోచనలను అమలులో పెట్టినట్లయితే మీరు వ్యక్తిగత అభివృద్ధిని సాధిస్తూ ఇతరులకు కూడా చెప్పగలుగుతారు. మీ అంతర దృశ్యాలను చర్యలుగా అమలు చేయాలంటే మీకు కొత్త వస్తువులు అవసరమవుతాయి. కొత్త నైపుణ్యాలని నేర్చుకోవలసి ఉంటుంది. అపాయాలను ఎదుర్కోవలసి ఉంటుంది. తెలియనటువంటి విషయానికి తెగింపు చేయవలసి ఉంటుంది. మీరు కొత్త మార్గాన్ని అనుసరించేటప్పుడు అది మీకు సవాలుగా ఉంటుంది. మీ బలాన్ని విస్తృతపరుచుకోవాల్సి ఉంటుంది. సృజనాత్మకంగా ఉండి అనేక విధాలుగా ఆలోచన చేయవలసి ఉంటుంది. మరి రిలేషన్స్ యొక్క నిర్మాణము ఈ విధంగానే ఉంటుంది. మీరు ఇంతకన్నా మంచి జీవితాన్ని ఎలా జీవించగలరో అంతర్దృశ్యాలు మరియు ఆలోచనలు మీకు చూపిస్తున్నప్పుడు వాటి మీద చర్య తీసుకోవడం నేర్చుకోండి.
మీ అంతర దృశ్యాలను అమలు చేయడం ద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదల సాధ్యమవుతుంది. మీ లక్ష్యాలను సాధించాలంటే పరిపూర్ణ సామర్థ్యంతో నడవటం అనేది చాలా ముఖ్యం. అంతర దృశ్యాలు, రెవల్యూషన్స్ మీ వద్దకు వచ్చినప్పుడు వాటి మీద చర్యలను చేపట్టకపోతే వాటికి సంబంధించిన లాభాలను పొందలేరు. అంతర దృశ్యాలను అమలు పరిచినట్లయితే అవి మీకు ఇంతకన్నా మంచి జీవితాన్ని పొందడానికి, ఎక్కువ సమృద్ధితో ఉండడానికి, మరి గొప్ప జీవకళను ఫీల్ అవ్వడానికి సాయం చేస్తాయి. ఇతరులు మిమ్మల్ని గుర్తించాలని చూడొద్దు. మీకు వచ్చే ఈ కొత్త ఐడియాలు అందరూ చేసే ఆలోచనకి అందనివిగా ఉంటాయి. ఏదో ఒక రోజు మీకు ఎంత గొప్ప ఐడియాస్ ఉన్నాయని అందరూ మిమ్మల్ని పొగుడుతారు. మీరు ఈ ఐడియాస్ని నమ్ముతూ చర్యలు తీసుకోవాలే తప్ప ఇతరుల ఆధారం కోసం ఎదురు చూడకూడదు. మిమ్మల్ని మీరు నమ్ముతూ, మీ అంతర్దృశ్యాలను నమ్ముతూ ధైర్యాన్ని పెంపొందించుకోండి. ఇతరుల మాటను బట్టి కాక మీ దృష్టిలో ఏది చేస్తే మంచిదో అది చేయండి. ఏవైనా మీకు కొత్తగా వచ్చిన అంతర దృశ్యాల మీద చర్య తీసుకున్నారా? ఈ అంతరదృశ్యం మీకు పనిచేయడం కోసం అడుగు ముందుకు వేశారా అని మిమ్మల్ని అడగండి. అంతరదృశ్యాలు మరి రిలేషన్స్ని చర్యలుగా మార్చినప్పుడు అవి శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ ప్రపంచంలో మీరు విజయం సాధించాలంటే ఐడియాస్ మాత్రమే చాలవు. మీరు మీ అభిప్రాయాలను నమ్మి అమలులో పెట్టాలి. పట్టిన పట్టు విడవకుండా వాటిని బయటకు తీసుకురావాలి. మీ జీవితం యొక్క పూర్తి చిత్రాన్ని గురించి తెలుసుకోవడమే గాక విశ్వం అర్థవంతంగా ఉంటుందని తెలుసుకుంటే జీవితం చాలా తేలికగా ఉంటుంది. మీకు దూరదృష్టి ఉంది. మీరు పెద్ద చిత్రాన్ని చూసినప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ చేయగలుగుతారు. గొప్ప ఫలితాలను పొందాలంటే ఏ చర్యలు తీసుకోవాలి అని తెలుసుకోగలుగుతారు. మీ శక్తిని, సమయాన్ని ఎక్కడ ఉపయోగిస్తే మీకు మంచి జరుగుతుంది అనేది తెలుస్తుంది. పూర్తి చిత్రాన్ని చూడడం ద్వారా మీరు రోజువారీ చేసే పనులు ఉత్సాహంగా చేస్తారు. ఎందుకంటే అవి మీ జీవితం యొక్క బిగ్గర్ పిక్చర్లో ఎంత పాత్రను కలిగి ఉంటాయో మీకు తెలుసు.